ఇక చూడండి, చుట్టూ కర్రలో ఒక బోర్డు ఉంచి బోర్డులో ఒక పులి బొమ్మ పెట్టారు. అలాంటి పులులు ఇక్కడ రోడ్డు దాటుతాయంట. అందుకే ఇక్కడ సేఫ్టీ కోసం చుట్టూ కర్రలు అయితే గుచ్చారు. చూడండి ఇక్కడ
ఘాట్ రోడ్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. నేను వచ్చిన బండి ఇదిగో చూడండి, హెచ్ఎఫ్ డీలక్స్ మీద వచ్చిన. కానీ మీరు ఇలాంటి వెహికల్ అయితే వేసుకో రాకండి. ఇది కదా నేచర్ అంటే, ఇది కదా వండర్ అంటే, ఇది కదా గ్రీనరీ అంటే, ఇది కదా అడవి కాదు. జంగిల్ సఫారీ దగ్గరికి వచ్చిన. ఈ జంగిల్ సఫారీ అంటే ఏం లేదు, మనకు జూలో ఏంది బంధించి మనకి జంతువులు చూపిస్తారు. కానీ hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. నేను చాలాసార్లు శ్రీశైలం వెళ్ళినా కానీ ఎప్పుడు నేను ఘాట్ రోడ్ అయితే వీడియో తీయలేదు. ఆ వీడియో తీద్దామని ఈ రోజు అయితే వచ్చిన. మొత్తం dornala to srisailam వరకు యాభై కిలోమీటర్ల ఘాట్ రోడ్ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రూట్. ఈ ఘాట్ రోడ్ లో వస్తుంటే చాలు ఫ్రెండ్స్, ఒక అనుభూతిని అయితే ఇస్తుంది. ప్రకృతి రమణీయమైన ఈ వాతావరణాన్ని చూస్తుంటే అసలు ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఘాట్ రోడ్ లో జర్నీ చేస్తుంటే వేరే లెవెల్. అసలు బైక్ మీద ఈ ఘాట్ రోడ్ మీద వస్తుంటే మామూలుగా ఉండలేదు. మధ్యలో రెండు మూడు విలేజ్లు అయితే వచ్చినాయి, చిన్న గిరిజన ప్రాంతాలు. అవి దాటుకొని మొత్తం పూర్తిగా అడివే. ఎటు చూసినా పచ్చదనమే. ఎందుకంటే నేను వచ్చింది వర్షాకాలం కాబట్టి ఎటు చూసినా పచ్చదనమే కనపడుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కదా, అక్కడక్కడ పులులు ఎక్కడ ఉంటాయి, ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి, మొత్తం అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం దోర్నాల బస్ స్టాండ్లో ఉన్నాం. ఈ రైట్ సైడ్ నుంచి వస్తే గుంటూరు, విజయవాడ, నర్సాపేట నుంచి వచ్చే వెహికల్స్ అన్ని ఎక్కువగా మనకి ఈ రోడ్ నుంచే వెహికల్స్ అయితే ఎక్కువగా శ్రీశైలం అయితే వెళ్తాయి. అంటే ఈ చుట్టుపక్కల కర్ణాటక నుంచి ఎక్కడి నుంచి వచ్చినా ఇలాగే వెళ్ళాలి వెహికల్స్. ఇది ద్వారం, ఇలా స్ట్రైట్కి వెళ్తే శ్రీశైలం చేరుకుంటాం. లెఫ్ట్ నుంచి వచ్చేది కర్నూలు నుంచి, నంద్యాల నుంచి వచ్చే బస్సులన్నీ ఇటు అయితే వస్తాయి. కరెక్ట్గా ఇప్పుడు దోర్నాల బస్ స్టాండ్లో అయితే ఉన్నాం మనం. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతాం మనం. ఈ ద్వారం దాటుకొని ముందుకు వెళ్తే ఒక యాభై కిలోమీటర్లు వెళ్తే శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. ఈ జర్నీ అయితే బెస్ట్ ఎక్స్పీరియన్స్ జర్నీ, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. యాభై కిలోమీటర్ల అడవిలో ప్రయాణం అంటే మామూలు విషయం కాదు. దోర్నాల నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ వస్తే మనకి ఇక్కడైతే లెఫ్ట్లో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది. ఎక్కువగా దూరం నుంచి వచ్చిన వాళ్ళు నైట్ ఏమైనా జర్నీ చేయలేక ఇక్కడ ఆగిపోయి ఇక్కడ రెస్ట్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఈ తొమ్మిది దాటితే లోపలికి అడవిలోకి వెహికల్స్ అయితే అలో ఉండవు. అందువల్ల ఇక్కడ ఆగి ఇక్కడ ఈ స్వామిని దర్శనం చేసుకుంటారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దూరం వచ్చిన వాళ్ళు దోర్నాలు చేరుకుంటారు కదా. ఈ టెంపుల్కి ఎదురుగా మనకైతే రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. అలాగే ఇక్కడ దేవాదాయ శాఖకు సంబంధించిన రూమ్స్ కూడా ఉంటాయి. ఇవి ఇక్కడ ఎదురు కనపడుతున్నాయి కదా రూమ్స్. ఇక్కడ అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ పూట అయితే జర్నీ అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే నైట్ పూట అడవిలోకి వెళ్ళటానికి ప్రమాదకరం కాబట్టి. మీకు స్ట్రైట్గా కొండలు కనపడుతున్నాయి, ఆ కొండల నుంచి అడవి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే మనమైతే దోర్నాలు దాటేసినాం. ఇక లాంగ్లో చూడండి, అక్కడ నుంచి కొండ ఎక్కాల, ఆ కొండ దిగితే లోపలికి వెళ్ళిపోతాం, ఇంకా అడవిలోకి ఎంటర్ అవుతాం.
ఇక్కడ అడవిలోకి ముందు వెళ్ళే ముందు అయితే టోల్ ఉంటుంది. ఇక్కడ టోల్ అయితే కట్టెళ్ళాలి. బైక్స్కి అయితే ఎటువంటి టోల్ ఉండదు, ఓన్లీ ఫోర్ వీలర్స్కి అయితే టోల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ జర్నీ మనకు ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది చూడండి. ఇలాంటి ఘాట్ రోడ్లో జర్నీ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టపడతారు యువకులు అయితే. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళు యూత్ బైక్లు వేసుకుని పెద్ద పెద్ద అడ్వెంచర్ బైక్స్ తీసుకొని ఈ జర్నీలు చేసుకుంటూ ఇలా కేకలు వేసుకుంటూ ఈ జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను వెళ్ళేటప్పుడు అయితే చాలా మంది ఇలానే వచ్చారు.
అక్కడ మీకు కనపడుతుంది దోర్నాల టౌను. అలా మనకు వచ్చేసినాక ముందు చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ నుండి లోపలికి వస్తే ఇంక ఇప్పుడు అడవిలోకి ఎంటర్ అవుతాం.
ఇక్కడ డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి, ఎందుకంటే చాలా టర్నింగ్లు ఉంటాయి. ఈ టర్నింగ్ల వల్ల ఇక్కడ చూడండి వెహికల్స్ ఆగిపోయినాయి. ఇలా టర్నింగ్లు చాలా ఉంటాయి. ఈ టర్నింగ్ల దగ్గర చాలా డేంజర్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ మాత్రం కొద్దిగా సేఫ్గా అయితే డ్రైవ్ చేయండి. నేను సోలోకి వెళ్ళినా అందుకే ఇక్కడ వీడియో తీయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది టర్నింగ్ల దగ్గర, ఎందుకంటే ఫోన్ పట్టుకోలేను కదా.
చూడండి, మనము అక్కడి నుంచే వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత టర్నింగ్ ఉందో. ఇక్కడ ఎంత టర్నింగ్ ఉంటే ఇంకా లోపల ఇలాంటి టర్నింగ్లు చాలా అయితే చూడవచ్చు.
ఈ నల్లమల్ల అడవులు మనకొక్కరికే నిలయం కాదు, ఎన్నో జంతువులకు కూడా నిలయం. అలాగే ఎన్నో గిరిజన ప్రాంతాల వారు ఇక్కడ అడవిలో బతుకుతూ ఉంటారు. సైడ్ ఎంటీ బోర్డులు చూడండి, బోర్డులు మనకైతే ఇన్స్ట్రక్షన్. ఇక్కడ థర్టీ కిలోమీటర్ స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళకూడదు. ఇక్కడ ఎలుగుబంట్లకు ఎక్కువ నిలయం ఉంది కాబట్టి ఇక్కడ బోర్డు పెట్టి అవైలబుల్ చేశారు. చెప్పా కదా డ్రైవ్ చేయడం ఎంత కేర్ఫుల్ అంటే అంత కేర్ఫుల్. ఇది చూడండి బస్సు ఎంత చివరికి వచ్చేసిందో. నేను అక్కడ బ్రేక్ వేస్తే వేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఆ బస్సుకు తగిలేవని. చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయండి. ఇక్కడ నుంచి చూడండి కనుచూపు మేర వరకు అయితే మొత్తం అడవే. నలభై ఐదు కిలోమీటర్ల జర్నీ అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ అక్కడక్కడైతే మనకైతే అడవిలోకి ప్లాస్టిక్ అయితే నిషేధం, బోర్డులు పెట్టి అరేంజ్ చేసి మరీ చూపిస్తారు మనకి ఇక్కడే చెత్త వేయండి అని. మనం కూడా చాలా కేర్ఫుల్గా ఇక్కడే చెత్త వేయండి, ఎందుకంటే మనం కూడా కొన్ని రూల్స్ అయితే పాటించాలి, అప్పుడే అడవి ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఘాట్ రోడ్డు మీద అక్కడక్కడ ఇలా బోర్డులు అయితే అరేంజ్ చేస్తారు. ఈ బోర్డుల వల్ల ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వటం కోసమే, ఎందుకంటే అలాంటి జంతువులు ఇక్కడ ఎక్కువగా తిరుగుతాయని మనకి ఇన్ఫర్మేషన్ చేయటం కోసమే అలా బోర్డులు అయితే అరేంజ్ చేశారు. కర్ణాటక నుంచి వచ్చిన భక్తులు, ఇక్కడ ఏపీ నుంచి వచ్చిన భక్తులు చాలామంది ఇదే రోడ్డున నడుచుకుంటా శ్రీశైలం అయితే పాదయాత్ర చేస్తారు. ఇక్కడ నుంచి చూడండి అడవి ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత పచ్చగా ఉందో. ఎందుకంటే వర్షాకాలం టైంలో కదా నేను వచ్చింది. ఎంత స్వచ్ఛమైన గాలి దొరుకుతుందంటే అంత స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది ఇక్కడ. రోడ్డు అమ్మటి వచ్చేటప్పుడు ఇలాంటి ప్లేసుల్లో అయితే వెహికల్ ఎక్కువసేపు ఆపకాకండి, ఇక్కడ కొంచెం డేంజర్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి చుట్టూ కర్రలు బాది మధ్యలో గ్యాప్ అయితే ఉంచారు. ఇక్కడ ఆ జింకల బోర్డు ఉంది చూడండి, అలాంటి జింకలు ఇక్కడ రోడ్డు దాటుతాయంట. అందుకే ఇక్కడ కేర్ఫుల్గా ఉండండి, ఇక్కడ అసలు వెహికల్ ఆపకాకండి.
ఇక్కడ కూడా చూడండి, అటు ఇటు కర్రలు అయితే బాతారు. ఇక్కడ కూడా ఏవో జంతువులు క్రాస్ అవుతాయి, అంటే రోడ్డు దాటుతాయి. ఇక్కడ బోర్డు ఉంది చూడండి, ఆ బోర్డులో చూడండి don't feed monkeys అని, అంటే కోతులకు ఎటువంటి ఆహారం వేయరాదు అని మనకైతే ఇంటిమేషన్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ వాటికి కానీ ఆహారం వేస్తే వాటి కోసం వచ్చిన పులులు మీ మీద దాడి చేస్తాయని ఇక్కడ ఏం వేయొద్దు అని అంటారు. అడవిలోకి వచ్చి నాకు ఒక ఇరవై కిలోమీటర్ లోపలికి వస్తే కానీ నాకు ఒక విలేజ్ కనపడలేదు. ఈ విలేజ్కి ఎంట్రన్స్లో ఒక స్కూల్ ఉంటుందండి. ఈ స్కూల్ చాలా పెద్దగా ఉంది. ఈ స్కూల్ చూడండి ఒకసారి. ఈ స్కూల్ చూస్తుంటే అలానే చూడాలనిపించింది. ఈ విలేజ్ పేరు చింతల్. చూడండి ఈ స్కూల్ ఎంత నీట్గా ఉందో, ఎంత ప్లెజెంట్గా ఉందో. రైట్ సైడ్ చూడండి, మొత్తం క్లారిటీగా స్కూల్ చూడండి. ఈ గిరిజన గ్రామాలని ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకుంటుంటుంది. ఇప్పుడు చూడండి ఈ విలేజ్. ఈ విలేజ్లో ఇక్కడ ఈ అడవిలో నడి మధ్యలో బతకడం అంటే చాలానే కష్టం. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి నెట్వర్క్ ఉండదు, ఎటువంటి సౌకర్యాలు ఉండవు, హాస్పిటల్ సౌకర్యం ఉండదు. కానీ ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోవటానికి అస్సలు ఇష్టపడరు. వాళ్ళకి ఈ వాతావరణం నచ్చేసి ఇక్కడనే ఉంటారు. అన్ని చిన్న చిన్న ఇల్లులే, పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉండవు. ఇక్కడ కూడా కావాల్సిన వాళ్ళు అయితే అరేంజ్ చేసుకుంటారు. అడవిలోకి కూడా కొన్ని పర్మిషన్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం రోడ్డు మీద నిలబడి ఒకసారి అడవిలోకి చూడండి. అడవి ఎంత దట్టంగా ఉందంటే అక్కడ చెట్లు చూడండి, ఏమన్నా చెట్లు అసలు ఒక్క రవ్వ గ్యాప్ లేకుండా, ఇంచు గ్యాప్ లేకుండా ఎలా అల్లుకు అల్లుకున్నాయో. ఇలాంటి ప్లేసుల్లోనే మనకైతే ఎక్కువగా జంతువులు కనపడతాయి. మనం లోపలికి వెళ్ళటానికి మాత్రం ట్రై చేయకండి, ఫారెస్ట్ అధికారులు పర్మిషన్ కూడా ఉండాలి. కొంచెం లోపలికి వెళ్ళాక డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిపోతాం, అంటే దట్టమైన అడవి ప్రాంతంలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ లోయలు కొండలు ఉంటాయి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కూడా వెళ్ళండి. ఎక్కువగా వర్షాకాలం టైంలో అయితే రాళ్ళు వచ్చి రోడ్డు మీద పడుతుంటాయి. ఇక్కడ కూడా కొంచెం సేఫ్గా వెళ్ళండి. ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి అడవి మొత్తం ఒకసారి చూడొచ్చు. మనం ఎక్కువగా ఇక్కడ వెహికల్స్ ఆపుకోకండి, జస్ట్ ఒక నిమిషం, ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఎంతకన్నా ఎక్కువ లేదు. ఇక్కడ కూడా చూడండి, ఈ ప్లేస్ కూడా కొన్ని పులులు అయితే ఈ రోడ్డు దాటే ప్లేస్ అంట. ఇక్కడ బోర్డు కూడా అవైలబుల్ చేశారు. అక్కడ నుంచి ఆ గ్యాప్ నుంచి ఇలా వచ్చి ఈ చెట్టు నుంచి ఇలా కొండపైకి వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ కూడా పులులు దాటే ప్లేసే. ఈ ప్లేస్ లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మళ్ళీ చాలా సేపటికి ఇంకొక విలేజ్ కనపడింది, ఇంకొక గ్రామం కనపడింది, రెండో గ్రామం. అంటే ఈ నల్లమల అడవులో రెండోది ఇది, తుమ్మల బయలు అంట ఈ విలేజ్ పేరు.
ఇంకా అలా ముందుకు వెళ్తుంటే ఈ నల్లమల అడవిలో నేను జంగిల్ సఫారీ అనే పేరు విన్నా. ఆ జంగిల్ సఫారీ ఇంకా దగ్గరలో ఉందని బోర్డు కూడా అవైలబుల్ అయింది. ఇక్కడ బోర్డు చూడండి, జంగిల్ సఫారీ తుమ్మలబైలు ఉదయం తొమ్మిది గంటలకి సాయంత్రం నాలుగు వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఇదిగో ఇలాంటి జీపుల్లో అయితే మనల్ని అయితే లోపలికి అడవి లోపలికి అయితే తీసుకెళ్తారు. మనకి ఇక్కడ నుంచి ఎంట్రీ, ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనకు ఆ జీపుల్లో అడవిలోకి వెళ్ళి తీసుకెళ్ళి రియల్గా మనకైతే జంతువులను అయితే చూపిస్తారు. పులులైనా జింకలైనా ఎటువంటి జంతువులు కనపడితే అలాంటివి అయితే చూపిస్తారు. దానినే జంగిల్ సఫారీ అంటారు. అక్కడ మీకు వెహికల్స్ కనపడుతున్నాయి కదా, ఆ వెహికల్స్లోనైతే తీసుకెళ్తారు మనల్ని. ఇప్పుడైతే ఓపెన్లో లేదు, ఇప్పుడైతే క్లోజ్లో ఉందంట. ఎందుకంటే ఈ ఆగస్టు మంత్ అయితే ఎక్కువ వర్షాలు ఉంటాయి కాబట్టి అలాంటి టైంలో లోపల డేంజర్ కాబట్టి లోపలికైతే ఎలో లేదు.
జంగిల్ సఫారీ దగ్గరికి వచ్చిన ఈ జంగిల్ సఫారీ అంటే ఏం లేదు, మనకు జూలో ఏంది బంధించి మనకి జంతువులు చూపిస్తారు. కానీ ఇదేంది రియాలిటీ, మనం ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి జంతువులు చూడవచ్చు ఎన్నైనా. అయితే ఈ జంగిల్ ఫెస్ట్ సఫారీ అయితే ఇప్పుడైతే క్లోజ్లో ఉంది. ప్రతి సంవత్సరం ఆగస్ట్ నెల అయితే క్లోజ్ చేస్తారంట. ఇప్పుడు గ్రూపులకు కూడా వెళ్ళనీయట్లేదు, లోపలికి మామూలు టైంలో వెళ్ళొచ్చు. ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే మనకి ఏం చేసారంటే వీళ్ళు ఓన్లీ వన్ మంత్ క్లోజ్ చేసారు. అయితే మిగతా ఇప్పుడు మామూలుగా ఎప్పుడు ప్రతి సంవత్సరము మూడు నెలలు క్లోజ్ ఉంటుంది. కానీ ఈ రోజు ఈసారి మాత్రం వన్ మంతే, ఈ ఆగస్ట్ నెల మొత్తం క్లోజ్ అంట. తర్వాత మళ్ళీ ఓపెన్ అయింది. వన్ పర్సన్ సింగిల్కి వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలా, గ్రూప్కి వెళ్ళాలంటే త్రీ థౌజండ్ అంటే మూడు వేల రూపాయలు పే చేయాలా. అయితే మనకి సింగిల్కి వెళ్ళే కన్నా గ్రూప్కి వెళ్తేనే ఈజీ. గ్రూప్కి వెళ్తే మనకు ఒక జీబీ పర్మనెంట్గా ఇస్తారు, కాసేపు లోపల మనల్ని తిప్పిస్తారు. కొన్ని జంతువులు అయితే చూడొచ్చు. చాలా మందికి టైగర్స్ కూడా కనపడ్డాయంట. నేను ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగినా, సరేనా.
ఇక్కడ ఒకళ్ళు బాటిల్తో వాటర్ పోశారు. ఆ వాటర్ తాగడం కోసం కోతులు ఎంత కష్టపడుతున్నాయి చూడండి. అందుకే వాటర్ చాలా వాల్యుబుల్. ఇక చూడండి, ఫారెస్ట్ అధికారి ప్లాస్టిక్ ఏరుతున్నాడు. అందుకే ఎక్కడంటే అక్కడ చెత్త వేయొద్దు, ప్లాస్టిక్ వేయొద్దు అనేది.
ఇటు వెళ్దాం బాండి, జింకలు పక్షు పులులు అన్ని చూద్దాం బాండి.
ఇది కదా నేచర్ అంటే, ఇది కదా వండర్ అంటే, ఇది కదా గ్రీనరీ అంటే, ఇది కదా అడవి అంటే. నేను శ్రీశైలం ఘాట్ రోడ్లో వెళ్తుంటే ఒక ప్లేస్ వచ్చింది. ఆ ప్లేస్ దగ్గర కూర్చొని చాలా మంది దిగారు ఇక్కడ. అంటే ఈ గ్రీనరీ చూసి షాక్ అయ్యారు. ఇదిగో ఈ రోడ్డు, ఈ రోడ్డుకు పక్కనే ఈ గ్రీనరీ అసలు అద్భుతం అండి. నిజంగా గ్రీన్ కలర్ చూస్తుంటే కళ్ళకి ఎంతో హ్యాపీగా ఉంటుంది, అంత బాగుంటుంది చుట్టూ గ్రీన్గా ఉండేది. ఇదైతే మంచి కూర్చొని ఇక్కడైతే ఫ్యామిలీ మెంబర్స్ కూడా కూర్చొని అయితే ఫుడ్ అయితే తినొచ్చు. కాకపోతే మీకు ఇక్కడైతే పర్మిషన్ లేదు. రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఫారెస్ట్ ఆఫీసర్లు కానీ వస్తే ఖచ్చితంగా ఫైన్ అయితే వేస్తారు. అక్కడ బోర్డు కూడా మీకు అవైలబుల్ చేస్తారు. అది ఒక బోర్డు కూడా ఉంది చూడండి, ఖచ్చితంగా మీకు ఫైన్ వేస్తారు. కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు నిలబడకండి, జస్ట్ అలా వచ్చారా కాసేపు ఎంజాయ్ చేసినామా వెళ్ళిపోయినట్టే ఉండాలి. అంతేగాని గంటల గంటల సేపు కూర్చోటానికి వెహికల్స్ ఇక్కడ ఆపుకోవడానికి పర్మిషన్ అయితే లేదు. జాగ్రత్త, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఆగానని మీరు కూడా ఆగిరనుకో ఖచ్చితంగా ఫైన్ అయితే పడుతుంది. నేను జస్ట్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఏ ప్రాబ్లం ఉండదు. గంటల గంటలు కూర్చొని ఇక్కడే ఉంటా వెహికల్ పార్కింగ్ చేస్తా అంటే నో పార్కింగ్ ఏరియా ఇది, ఖచ్చితంగా ఫైన్ వేస్తారు. నేను చూపించాను, మీరు కూడా ఇక్కడ ఆగకండి, ఆగండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఫోటోలు ఫోటోలు దిగండి, వెళ్ళిపోండి అంతే. ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకెమ్మటే వెళ్ళిపోవాలా, అంతేగాని ఇక్కడ ఎక్కువసేపు ఉంటారు. వెనక పర్మిషన్ బోర్డు, ఇక్కడ బోర్డు చూడండి, హెచ్చరిక బోర్డు. ఈ బోర్డులో అన్ని ఫైన్స్ అయితే ఉన్నాయి, అవి చదువుకొని జాగ్రత్తగా ఉండండి. చెప్పే కదా ఇందాక నేను ఇక్కడ ఉండనీకపోవడానికి ఫారెస్ట్ ఆఫీసర్లు కారణం ఏంటంటే ఇది ఇది వన్య ప్రాణులు తిరిగే ప్రదేశం అంట. అందుకే ఈ గడ్డి పచ్చదనం ఎంత ఉంది కదా, ఇక్కడ ఎక్కువసేపు ఉండగాకమని ఫైన్ వేస్తారని పార్కింగ్ లేదని చెప్పేది. ఈ వన్య ప్రాణులు తిరుగుతూ ఉంటాయి ఎక్కువగా, అంటే జంతువులు తిరుగుతుంటాయి. అందుకే ఇక్కడ ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోండి అని చెప్తున్నాను.
ఇక్కడ కొండపైకి వచ్చేలేకి మనకైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, చిన్న గుడి. ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంటుంది, అలాగే స్వామి టెంపుల్ ఉంటుంది. లోపల టెంకాయ కొట్టుకునే వాళ్ళు టెంకాయ కొట్టుకుంటారు. ఇక్కడ గిరిజన వాసులు పూజారులే. లోపలికి చూపిస్తా చూడండి ఆంజనేయ స్వామిని. ఇక్కడ దండం పెట్టుకుని శ్రీశైలంలోకి అడుగు పెట్టాలి.
చూడండి, ఇది ghat road. తర్వాత అక్కడ ఒక విలేజ్ ఉంటుందండి, అదే చివరి విలేజ్. అది కనపడట్లే మీకు, ఆ విలేజ్ చివరి విలేజ్. అది దాటుకుని అలా కొండ మీదకి వెళ్తే ఆ కొండ ఎక్కితే శ్రీశైలం వస్తుంది. మీకు రోడ్డు కనపడట్లే, అన్ని చెట్లు పెరిగేలకి రోడ్డు కనపడట్లే. అక్కడ బస్సు వెహికల్స్ వెళ్తుంటాయి చూడండి, అది ఒక కారు వెళ్తుందా, అది అక్కడ వెళ్తుందా, అక్కడ బస్సు వెళ్తుంది చూడండి.
అదిగో రోడ్లో అంటే ఇంకా అది ఎక్కితే ఆ కొండ దిగినామంటే మనకి శ్రీశైలం వచ్చేసినట్టే. ఇదే లాస్ట్ విలేజ్. అక్కడ ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ మీకు దగ్గరికి వెళ్ళినా కూడా చూపిస్తా.
మీకు పైనుంచి చూపించా కదా, ఇదే చివరి గ్రామం. ఈ ఘాట్ రోడ్లో చివరి గ్రామం చిన్నారుట్ల గ్రామం పేరు. అయితే ఈ గ్రామం రెండు కొండల మధ్య చాలా మంచి ప్లేస్లో అయితే ఉంటుంది. ఇక్కడ బతికే వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే బతకొచ్చు. కాకపోతే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే విద్య పరంగా ఇబ్బంది, నెట్వర్క్ పరంగా ఇబ్బంది, అలాగే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ హాస్పిటల్ పరంగా ఇబ్బంది. ఇంకా అంత మించి ఇంకా ఏ ఇబ్బందులు ఉండవు వీళ్ళకి. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్కి వెళ్ళి ఇలా ముందుకు వెళ్ళి లెఫ్ట్లో తిరిగి అది అవతల కొండపైన ఇంకా రూట్ ఉంది చూడండి. అంటే ఇక్కడ యూ షేప్ తిరగాలి, రెండు కొండల మధ్య ఇలా తిరగాలి. అక్కడ వెహికల్స్ కనపడతాయి చూడండి అవతల రోడ్డు పైన. అదిగో చూడండి, రెండు కార్లు వెళ్తున్నాయి కదా, క్రాస్ అవుతున్నాయి కదా, అక్కడికైతే వెళ్ళాలి మనం. ఇక్కడ చూడండి రైట్ సైడ్ ఇటు నుంచి ఏ టెంపుల్కి వెళ్ళొచ్చు అంటే ఇష్టకా పరమేశ్వర టెంపుల్. ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్ల శ్రీశైలం ఉంటుంది. ఈ శ్రీశైలం పోయే ముందే మనకైతే ఇది వస్తుంది, ఈ ఇష్టకా పరమేశ్వరికి వెళ్ళే రూటు. అయితే ఇప్పుడైతే ఎలో లేదు, ఇది ఎప్పుడు ఎలో ఉంటుంది. కాకపోతే ఇక్కడ నుంచి జీపులు అవైలబుల్ ఉంటాయి, ఆ జీపులో మాత్రం వెళ్ళగలం. అంటే ఒక పర్సన్కి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు. అక్కడ జీపులు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు తెరిచి అయితే లేదు. ఇటు నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. అయితే నడుచుకుంటూ వెళ్ళడానికి పర్మిషన్ ఎప్పుడు ఇస్తారంటే శివరాత్రికి, ఉగాదికి మాత్రమే. అక్కడ నుంచి ఇదే రూట్లో ముందుకు వస్తే కొంచెం ఈ ఘాట్ రోడ్లోనే మనకి శిఖరేశ్వరం అయితే వస్తుంది, శ్రీశైల శిఖరేశ్వరం. ఇక్కడ సిమెంట్ రోడ్డు కనపడుతుంది కదా, ఇలా పైకి వెళ్తే శ్రీశైల శిఖరేశ్వరంకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే వెహికల్ పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తే శ్రీశైల శిఖరేశ్వరం అయితే వెళ్ళిపోతాం. ఇగో చూడండి ఇక్కడ మెట్లు, ఈ మెట్ల ద్వారా శ్రీశైల శిఖరేశ్వరం పైకి వెళ్ళొచ్చు. శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ శిఖరేశ్వరాన్ని అయితే దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే శ్రీశైలం శిఖరేశ్వరం దర్శనం చేసుకుంటే మోక్షం ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే మనకి పైన వచ్చి బైనాక్యులర్ నుంచి శ్రీశైలం మొత్తం ఒకే వ్యూలో చూడొచ్చు. ఈ బైనాక్యులర్కు ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటారు. దీంట్లో నుంచి శ్రీశైలం మొత్తం ఒకేసారి చూడొచ్చు. అలాగే అలా కాకుండా ఇక్కడ నంది కూడా ఉంటారు, నంది నుంచి శ్రీశైలం శిఖరం మొత్తం చూడొచ్చు. ఒకసారి వ్యూ చూడండి పైనుంచి. ఇంకా శిఖర దర్శనం అయిపోయినాక అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక పెద్ద నంది విగ్రహం కనపడుతుంది. చూడటానికి ఈ నంది విగ్రహం చాలా బాగుంటుంది. ఇక్కడ కాసేపు కూర్చొని అందరు ఫోటోలు అయితే దిగుతూ ఉంటారు.
ఈ నంది పక్కనే టర్నింగ్ ఉంటుంది. ఈ టర్నింగ్ దగ్గర నిలబడి చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి డ్యాము మొత్తం శ్రీశైలం మొత్తం కనపడుతుంది. నంది విగ్రహం దాటినామంటేనే శ్రీశైలంకి ఎంటర్ అయినట్టు, అంటే శ్రీశైలంలోకి వచ్చినట్టే. ఇంకా అంతగా ఘాట్ రోడ్లు ఏమి ఉండవు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మెయిన్ పెద్ద విగ్రహం వస్తుంది ఇక్కడైతే. ఈ విగ్రహంకి రైట్ సైడ్ వెళ్తే సుండిపెంట ఊరు వస్తుంది, స్ట్రైట్కి వెళ్తే శ్రీశైలం వెళ్ళిపోయినట్టే. ఇక్కడ నుంచి నేను డ్యామ్కి వెళ్ళినా, ఆ డ్యామ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన నేను. చూడండి, స్ట్రైట్కి వెళ్తేనేమో శ్రీశైలం, రైట్ సైడ్ వెళ్తేనేమో డ్యామ్కి వెళ్తాం, శ్రీశైలం డ్యామ్కి. అక్కడ నుంచి దిండి హైదరాబాద్ రూటు వెళ్ళిపోవచ్చు. ఈ డ్యామ్ వీడియో కానీ మీరు చూడాలనుకుంటే వెంటనే క్లిక్ చేసి అయితే చూడండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please, thank you so much.